Please do subscribe to Prajabheri News Channel.
జై శ్రీరామ్, జై గోమాత. ఇందూరు గోసేవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఇందూరు అయ్యప్ప దేవాలయం ప్రాంగణంలో గోపూజ జరిగినది. ఇందూరు గోసేవ సమితి అనేది గత 5 సంవత్సరాల ముందు ప్రారంభించినది. అప్పుడు సుమారుగా ఒక 20 మంది మెంబర్లతో స్టార్ట్ చేసింది. ఈరోజు శాశ్వత మెంబర్లు 180 మంది. ఇలా అంచెలంచెలుగా ప్రతి ఆదివారము ఒక గోశాలలో ఇందూరు గోసేవ సమితి ఆధ్వర్యంలో సేవ చేయడం జరుగుతుంది. మరియు ఇందూరు గోసేవ సమితి నుండి 180 మంది ఏదైతే శాశ్వత సభ్యులు ఉన్నారో వారి యొక్క జన్మదినం రోజున వాళ్ళ పేరు మీద వాళ్ళు ఎంచుకున్నటువంటి గోశాలకు చున్నీ సంచి పంపించడం జరుగుతుంది. మరియు ప్రతి సంవత్సరము రబీ ఆర్ ఖరీఫ్లో గోవులకు గ్రాసం ఎండుగడ్డి కూడా సుమారుగా ఒక 6 లక్షల విలువ గడ్డిని అన్ని వివిధ గోశాలలో కూడా పంపిణీ చేయడం జరుగుతున్నది. దీనికి మన ఇందూరు అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గుప్తా గారు చాలా సేవ చేస్తున్నారు. ఆయన సపోర్ట్ కూడా చాలా ఉంది. మరియు ఇందూరు భక్తుల సపోర్ట్ కూడా చాలా ఉంది. దీనిని మనం అందరం సద్వినియోగం చేసుకోవాలా. గోమాత ఆశీర్వాదం ఉంటే అన్నీ బాగుంటాయి. జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై శ్రీరామ్, జై జై గోమాత. శరణమయ్యప్ప.
ఇందూరు శ్రీధర్మ శాస్తావే.
జై గోమాత, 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 జై గోమాత.
ప్రతి ఆదివారము ఉదయము 8 గంటల 30 నిమిషాలకు గోసేవ చేయడంలో భాగంగా ఇందూరు గోసేవ సమితి ఆధ్వర్యంలో ఈరోజు అయ్యప్ప దేవాలయ ప్రాంగణంలో గోమాత పూజ నిర్వహించడం జరిగింది. ఇట్టి భక్తులకు స్వాగతం, సుస్వాగతం. జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై శ్రీరామ్, స్వామి హరిహర సుతనానంద చిత్తనయ్యనయ్యప్ప స్వామి.
జై గోమాత. ఇందూరు గో సేవా సమితి ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఉదయం 8 గంటలకు గోశాలకి వెళ్ళి గోమాత పూజ చేసి ఆవులకు దాన తినిపించి రావడం జరుగుతుంది. ఇలా ప్రతి వారం అంటే ఒక్కొక్క గోశాలలో 5 వారాలు, ఒక నెల, దాని తర్వాత ఇంకో గోశాల, ఇట్లా అన్ని గోశాలల్లో 5 సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా గోమాత పూజ చేయడం జరుగుతుంది. దీంట్లో 3 కమిటీలు ఉన్నాయి. శాశ్వత కమిటీ ఒకటి ఉంది, అక్షయ పాత్ర ఒకటి ఉంది, గోగ్రాస్ కమిటీ. 3 కమిటీలు కలిపి 2000 మంది సభ్యులతో బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ గోమాత సేవలో పాల్గొనాలని మా ఇందూరు గోసేవ సమితి సంకల్పం. జై గోమాత, జై గోమాత. ఇట్టి కార్యక్రమంలో భాగంగా ఈ ఆదివారము అయ్యప్ప దేవాలయంలో గోమాత పూజ జరిపించడం జరిగింది. అయ్యప్ప స్వాములు పెద్ద ఎత్తున పాల్గొని గోమాత కృపకు పాత్రులైనారు. జై గోమాత.
అరే నీ తలకాయ కట్ చేస్తున్నావు.
జై గోమాత. మరి ఈనాడు మన ఇందూరు గోసేవా సమితి వారు అయ్యప్ప దేవాలయంలో గోపూజ నిర్వహించడం జరుగుతున్నది. మరి ఇటువంటి కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ భాగ్యస్వాములు చేయడం ఎంతో ఆనందంగా ఉన్నది.
అన్న వచ్చిండు, వచ్చిండు వచ్చిండు. నమస్తే. ఫుల్ టైం ఇది ఫుల్.
ఇంత పుణ్యమైన పని. గోవులను రక్షిస్తూ మన భారతదేశాన్ని యొక్క ప్రతిష్టను కాపాడుతూ గోరక్షణ చేస్తేనే బాగుంటుంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాన్ని మనం వివిధ స్థలాలలో చేస్తున్నాం.
మొన్న రెండు దినమే ప్రశాంతమైన మొదలు మొన్న
కాబట్టి ధర్మ ప్రచారం కొరకు, మన గోరక్షణ కొరకు ఈ కార్యక్రమాలు చేస్తున్నటువంటి మన ఇందూరు గోసమితి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. స్వామి శరణమయ్యప్ప.
గట్లది కదా, గట్లది అందరూ వస్తారు.
మన చైర్మన్ సాబ్ ఉన్నాడు, వ్యవస్థాపక అధ్యక్షుడు.
మహేంద్రాన్ని కొద్దిగా పట్టించుకోలేడు మనం.